మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ కార్యక్రమంలోనే ఎన్ని చేసినా సరే చేస్తానే ఉంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తప్పులు చేస్తానే ఉంటాడు అన్నమాట. వాడికి ఇంకేం లేదు. For evil flourish, good people have to do nothing, evil shall flourish అంటారు. మంచోడు ఏం చేసినా సరే ఆ దెయ్యం అనేది చేసుకొని వెళ్ళిపోతుంటది పని. మంచోడు ఆపలేడు, దేవుడు కూడా ఆపలేడంట. ఆ దెయ్యాన్ని మనం ఆపలేం. చంద్రబాబు నాయుడు అనే దెయ్యం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఆపలేం, చేసేస్తూనే ఉంటాడు. మనం ఏంటంటే దాంట్లో మార్కులు కొట్టాలి, దాంట్లో మార్కులు కొట్టాలి మనం. ఇది మనకి ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఏంటంటే మన నాయకత్వ లక్షణాలు కనిపించవు. చూడండి, ఈరోజు పద్మారెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి కార్పొరేటర్ కన్నా ఎక్కడండి 18 ఎక్స్ట్రా ఓట్లు సంపాదించుకుంది. 18 ఎక్స్ట్రా ఓట్లు అంటే పొలిటికల్ స్పెక్ట్రంలో అన్ని పొలిటికల్ పార్టీస్ అభిమానించే వ్యక్తి కార్పొరేటర్ పద్మారెడ్డి అన్నమాట. అంటే 18 ఓట్లు రావడం అంటే అంత సులువ? అదనంగా మన 32. అంటే అలాంటి అభిమానాన్ని పార్టీలకు అతీతంగా కూడా మనం అభిమానించేలాగా మనం అందరూ కూడా.